అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి ఇది వచ్చేసరికి. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను కేవలం ఒకే ఒక బ్యాచ్ అయితే పెట్టాను సేల్కి వచ్చేసరికి ఈసారి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి ఆ తర్వాత నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఏంటంటే చాలామంది తమ్నేల్ వరకు చూసి కాల్ చేస్తున్నారు, అలా మాత్రం చేయమాకండి. ఫుల్ వీడియో చూసి నాకు కాల్ చేయండి. సో ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి 1 మంత్ ఏజ్ ఉన్న పిల్లలండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే మొత్తం మన దగ్గర ప్రజెంట్ 30 పిల్లల దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. 30 చిక్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. కేవలం ఇది వచ్చేసరికి ఏంటంటే శాంపుల్ వీడియో, మీకు 10 పిల్లలు శాంపుల్గా చూపిస్తున్నాను. మొత్తం 30 పిల్లలు చూపించాలంటే కొంచెం ఇబ్బంది కదండి. సో కాబట్టి నేను మీకు ఒక 10 పిల్లలు శాంపుల్ చూపిస్తున్నాను. ఇవి కాక ఇంకొక 20, అంటే మొత్తం టోటల్ 30 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్కటి 1100 అండి. మన దగ్గర అదే ప్రైస్ 1 మంత్ ఇవి. సింగిల్ చిక్ 1100. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. అలాగే మన ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. ఈ విషయం అనేది నేను ప్రతి వీడియోలో చెబుతున్నా, కానీ కొంతమంది ఏంటంటే నాకు కాల్ చేసి అడుగుతున్నారు, ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోండి డిస్కౌంట్ ఇవ్వండి అంటున్నారు. సో అదంతా కుదరని పని కాబట్టి పిల్లలు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాలి. అలాగే మనకు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. 5 లోపల తీసుకున్న వాళ్ళకైతే ఇవ్వను, 5 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి నేను డిస్కౌంట్ ఇస్తాను. అలాగే మీరు ఎవరికైనా ఫాదర్ మదర్ కావాలనుకుంటే నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, నాకు మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఫాదర్ మదర్ అని పంపిస్తే మన యూట్యూబ్ ఛానల్లో ఫామ్ టూర్ వీడియో అయితే ఉంది, అది ఆ వీడియో మీకు నేను షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మరి అదండి, కావాల్సిన వాళ్ళు మీరు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ డైరెక్ట్గా చేయొచ్చు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. మన ద్వారా వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. ఈ విషయం అనేది గుర్తుపెట్టుకోండి కొద్దిగా. సో ఫ్రెండ్స్, మరి అదండి, కావాల్సిన వాళ్ళు మీరు నాకు కాల్ కానీ మెసేజ్గా చేయండి. మొత్తం 30 పిల్లల దాకా అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఉంటాను, మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం.